సార చెప్పిన లాభం బికలేదు. కీర్తికై పృథ్వీనాయకులు పోరి చచ్చిన చాలిమ్ము. ఇది భారతావనికి సుస్వీతచ్చి దృష్టాంతమై చనుగాక. ఎల్లెడ మేటి సత్కముల వాచా శుద్ధికి మూలమై అదేనుగాక యుద్ధము సంగ్రామము అని బెదిరించుచుంటివి. ఇచ్చామరణ వర్లబ్ధ విరాజితుడైన భీష్మాచార్యుడు, చక్రదండ పద్మ భోగమండలాది విస్తృత వ్యూహ రచనా విశారదుడైన ద్రోణాచార్యుడు, సకలాస్త్ర సంపన్నుడైన బ్రహ్మ ద్రోణ కృపాచార్యుడు, బాహ్లిక భగదత్త సోమదత్త సైంధవ సుశర్మ కృతవర్మాది అతిరథ మహారథులు మాతోడ ఉన్న బ్రహ్మ రుద్రులను మా వంక కన్నెత్తి చూడగలరా?
కర్ణ, నీవు నుడువకపోయినను నీ మనోగతంబు నేను ఎరుంగకపోలేదు. ఏమంటివి కర్ణా? భీష్ముడొక్కడు చాలడా?
ముమ్మాటికి.
అవక్ర పరాక్రమ సమన్వితుడుకు భార్గవరామునంతటి వాణిని ఎదిర్చి నిలిచిన భీష్ముడు సామాన్యుడు కాదు. అతని బలంబు నేను ఎరుంగుదును. ధనుర్విద్యా పారంగకుడైన ద్రోణాచార్యుడు మాత్రము సామాన్యుడా? ధనువునే శాసించగల ధీరుడు. రణరంగ మార్తాండుడవగు నీవునూ అసామాన్యుడవే. కానీ కర్ణ, రాబోవు కురు పాండవ మహాసంగ్రామమునందు నేను పార్థుని రథసారథినై నేనుండగా ఒక్క భీష్ముడు కాదు కదా, 1000 మంది భీష్ములు, 10,000 మంది ద్రోణులు, 100,000 కర్ణులు కలసినను మా పార్థు చేతులో చచ్చువారు.
కానీ
కృష్ణుడరా, ఈ కృష్ణుడరా, ఎన్నడో సుందయగొనుము కన్నా.
వాసుదేవ, కాలము అనివార్యము, విధి విలాసము ఎట్లున్నదో ఏమో గాని సకల క్షత్రకుల వినాశమగు ఈ సమరభరము సడలినపై పైతీరికమై నిన్ను దర్శించదనుకో లేకుండా స్వర్గమునందు చూతుడకో. స్వామి, ధర్మతనయునికి యుద్ధంతమ్మతయు తెలుపకుండా నాకు వరమిమ్ము, ఇక నాకు సెలవిమ్ము మహాత్మ.
కర్ణ,
స్వామి,
నీ స్వామి భక్తికి నీ మనో నిశ్చయమునకు కడుంగడు సంతసించితినయ్యా.
ధన్యుడు మహాత్మ.
నేటి నుండి రానున్న కాలములో దానవీర శూర కర్ణునిగా నీ కీర్తి ఆచంద్ర తారార్కము వెలుగొందుగాక.
అన్నారందు ఛాయకున్నారాల నీరజనాభగాడు. బావా, ఏమది నా ఎడమ కన్ను అదురుచున్నది, కాళ్ళు తడబడుచున్నవి, స్వరము గద్గదపడుచున్నది. కుంభ సంభవుడు ధర్మ సంభవానికి ఏమి కీడు కలుగజేస్తున్నావు కదా? ఈ శిబిరము ఒక పుగుడము ఆరు వేళల మ్రాయునకు నగార మ్రోత వినబడదాయల గోవిందనేడు. మనల కంగని లంకలను సరంపరు నమస్కృతులు చేయరిదాయల కృష్ణనే ఏడు ముత్తైదువులు మన మోసాలు నుండి హారతులెత్తలేల చక్రధరనే. తోయజారాతి నల విదంతుడు మూడు వంతుల గ్రసింప వెల వెల పడిన పగతి కానపడుచున్నది. అసలా కనుగవగు పడకు తీరము ఇదేనా?
దాంట్లో కూడా పెద్ద రెండే
కనుగవగు పడకు తీరము ఇదేనా?
ఎవరు
ఏ అనిష్టము రాకుండా నా మనమిట్లు క్షోభింపదు. విరాడు ద్రుపదాదులు ఏమైరో, కవులు ఎట్లున్నారో, ధర్మరాజుల గతి ఏమైనదో కాదా బావా? ధర్మరాజుల గతి ఏమైనదో?
నాకు ఆ యుయుత్సుని ఉక్తారంభ వాక్యములు విన్నది మొదలుగా అభిమన్యుని విషయమున పూర్ణముగా అనుమానము కలిగి ఉన్నది. ప్రతిక్రియ చేయబోనుటకు అప్పుడుకప్పుడే సమయము గతించినది. ఇతనికి క్రమముగా తెలియవలయనే కాని ఇప్పుడే తెలియకూడదు. అర్జున, ఏమై ఇట్లా ధైర్యపడితేవు?
బావా,
నీ కొతలకు కుశల నీ అనుజులకు శుభము.
ఆహా ఆహా.
ఏదో ఏదో కొంచెమని.